కొండగట్టు పుణ్యక్షేత్రంలో ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ కార్యక్రమం చిలుకూరి బాలాజీ ప్రధాన అర్చకులు ఆత్మారాం మహర్షి ఆధ్వర్యంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతుంది. ముప్పై ఐదవ గిరి ప్రదక్షిణ గురువారం పౌర్ణమి సందర్భంగా తొమ్మిది వేల మంది భక్తులతో గిరి ప్రదక్షిణ కార్యక్రమం కొనసాగింది. దీనిలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి పౌర్ణమికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేస్తున్నారని నిర్వాహకులు తెలిపారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్.
ఉపయోగిస్తారు. జై శ్రీరామ్.
ఇట్లా ఒక ఫోటో తీయాలి. సీతమ్మ బాయ్ మంచిగా ఒక ఫోటో అది పడాలి.
మట్టి లేవాలి, మట్టి లేని చెట్లు అంగాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అటు పోదా?
తింటురా?
జై శ్రీరామ్. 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 జై హనుమాన్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అక్క ఎన్నోసారి గిరి ప్రదక్షిణ?
ఫస్ట్ ఎనిమిది.
జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఒక సాయంత్రం పూట ఏదో ఒక రోడ్డు బ్లాక్ చేస్తే ఇబ్బంది లేని రోడ్డు ఉండాలి. ఆ రోడ్డు బ్లాక్ చేసి మనం అందరం కూర్చున్నాం, కొన్ని మంచి విషయాలు మాట్లాడుకోవచ్చు. అర్థమైందా? దేశహితం ధర్మహితం కోసం మాత్రమే. ఎవరైనా కూర్చునే అవకాశం ఉంటుందా అట్లా? సాయంత్రం పూట వస్తాం, ఆరున్నర ఏడు గంటలు కూర్చుంటే ఎనిమిది తొమ్మిది లోపు ప్రోగ్రామ్ ముగిసిపోవాలి. అక్కడ పూజలు గట్రా ఏమి ఉండవు. కేవలం మనం మాట్లాడుకొని కార్యాచరణ ఎట్లా ఉంటే బాగుంటుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. జై కొండగట్టు అంజన్న. కొండగట్టు అంజన్న ముప్పై ఐదవ గిరి ప్రదక్షిణ, మార్గశిర మాస పౌర్ణమి, దత్త జయంతి అంటారు. డిసెంబర్ నాలుగో తేదీ రోజు గురువారం రెండు వేల ఇరవై ఐదు. అత్యంత అద్భుతంగా గిరి ప్రదక్షిణ ప్రారంభం చేసుకున్నాం. దాదాపు ఐదారు వేల మంది పైనే భక్తులు పాల్గొనడం జరిగిందండి. గిరి ప్రదక్షిణ ఉద్దేశం ఒకటే, గిరి ప్రదక్షిణ వల్ల మీ పాపాలు పోతాయి, పుణ్యం వస్తుంది, దాంతోపాటు ఏకాత్మ భావన వస్తుంది. మేము కలిసి నడుస్తున్నాం హిందువులం, పిల్లలు పెద్దలు ఆడ మగ ధనవంతులు పేదవాళ్ళని తారతమ్యం లేకుండా దైవ కార్యక్రమంలో కలిసి నడుస్తున్నాం. ఈ కలిసి నడిచే ప్రక్రియ ఉంది కదా, అది దేశ హితానికి ధర్మహితానికి పనిచేస్తుంది నిస్సందేహంగా. అందరికీ శుభం జరగాలి మనస్ఫూర్తిగా కోరుతూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. దాదాపు ఐదు నుంచి ఆరు వేల మంది భక్తులు ప్రారంభం చేశారు. మేము ఉదయం ఏడున్నరకి ప్రారంభం చేసాం కొండ కింద అంజన నుంచి. కానీ మాకంటే ముందే అంటే ఐదు ఐదున్నర కల్లా భక్తులు కొంతమంది చేరుకొని గిరి ప్రదక్షిణ ప్రారంభం చేశారు. ఆఫీస్ వెళ్ళేవాళ్ళు, స్కూల్కి కాలేజీకి వెళ్ళేవాళ్ళు, ఏదైనా పని నిమిత్తం వెళ్ళేవాళ్ళు వాళ్ళు నిస్సందేహంగా వచ్చి దండం పెట్టుకొని భక్తిగా గిరి ప్రదక్షిణ ముగించుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇది చాలా మంచిదే.
అందరు ఇష్టం. ఇక్కడ కోతులు ఆల్రెడీ ప్రాబ్లం ఉంది.
ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ ఉంటుందండి.
ఇక్కడ మనం
అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనండి.
కనిపిస్తే బాగుంటుంది ఎందుకంటే ఇక్కడ కూర్చున్నాయి వాళ్ళు.
ఇది గ్రామాలు దాటాలి, జిల్లా స్థాయి దాటాలి, రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయికి వెళ్ళాలి. మన